Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు మనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇంట్లో పెంచే మొక్కలను బట్టి కూడా ఇంట్లో పరిస్థితులు ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు. ముఖ్యంగా కలబంద అలోవెరా ప్లాంట్ని కనుక ఇంట్లో పెడితే నెగిటివ్ ఎనర్జీని అది తీసుకుంటుంది అని చెప్పి, దృష్టి దోషాలు ఏమన్నా ఉన్నా మన ఇంటి పైన పడ్డా కూడా అది ఇంట్లో వాళ్ళ వరకు రానివ్వదు అని చెప్పి అంటూ ఉంటారు. దాంట్లో భాగంగా చాలా మంది ఈ మధ్యకాలంలో అలోవెరా ప్లాంట్ని ఇంట్లో పెట్టడం అనేది చూస్తూ ఉన్నాం.
అవును.
కానీ కొత్తగా నేను ఈ మధ్య విన్న మాట ఏంటి అంటే, ఇది ఎంత పాజిటివిటీ అయితే ఇస్తుందో ఇంట్లో వాళ్ళకి, ఇంటికి, అంతే నెగిటివిటీ కూడా ఇస్తుంది అని చెప్పి. ఇది వాస్తవమా? నిజంగా ఏ రకంగా ఇస్తుంది?
నెగిటివిటీ అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే ప్రకృతిలో వచ్చిన ప్రతి విషయం, ప్రతి వస్తువు, అలాగే ప్రతి చెట్టు, ప్రతి మొక్కకి ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల దాన్ని చూడగానే మనలో ఉన్న కొంచెం నెగిటివ్ తగ్గిపోయి పాజిటివ్గా దాన్ని అలా చూస్తూ ఉండిపోతాం. అందుకని పూర్వం మనకి ఇల్లు మధ్యలో ఇల్లు, చుట్టూ చెట్లు పెట్టుకోమని చెప్పాలి. మధ్యలో ఇల్లు, చుట్టూ ఖాళీ ప్లేస్ వదిలేసుకోండి. ఈ ప్లేస్లో ఈ ఈశాన్య భాగంలో కాసేపు కొంత భాగాన్ని ఖాళీగా వదిలిపెట్టి మిగతా భాగాల్లో చెట్లు వేసుకొని అటు దక్షిణం వైపు పెద్ద పెద్ద చెట్లు వేసుకునేవాళ్ళం. ఎందుకంటే దక్షిణం వైపు ఎంత బాగా పెరిగితే అంత ఆక్సిజన్ లెవెల్స్, అంత ఎనర్జీస్ ఆ ఇంటికి వస్తాయి. సో అందుకే దక్షిణం వైపు చెట్లు బాగా పెరగగా, అంటే చాలా పొడుగు వచ్చేవాడి నేరేడు చెట్లు అలాంటివన్నీ చెట్లు పెద్ద పెద్దగా వేసేవాళ్ళు. అవి చాలా పెద్దగా పెరిగేవి అనమాట, విశాలంగా వచ్చేవి.
కానీ అమ్మ, ఇంటికంటే హైట్ లో ఉండే మొక్కలు అసలు ఇంటి ప్రాంగణంలో పెట్టకూడదని కూడా అంటారు కదా, పర్లేదా? అంటే దక్షిణ భాగంలో అలా హైట్ ఉండే మొక్కలు పెడితే?
అదేనన్నా, ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు శాస్త్రం అంటే ఒక పుస్తకాలు చదివి పెద్దవాళ్ళు ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు, దాన్ని ఫాలో అయ్యేవాళ్ళం. ఇవాళ శాస్త్రం అనగానే అందరికీ ఫోన్లోని వాటిల్లోని చెప్పేవాళ్ళకంటే వినేవాళ్ళకంటే ఒక సగం సగం అలా అని కాదు, చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వినేవాళ్ళు ఉన్నారు.
చెప్పే వాళ్ళు ఎక్కువైండ్రు, వినే వాళ్ళకంటే.
ఒకప్పుడేమో చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు లేరు. ఇప్పుడు వినేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుందంటే ఎవరు నచ్చింది వాళ్ళు చెప్పేస్తున్నారు. అయితే వీళ్ళు తీసుకోవడం ఏంటంటే వీళ్ళకి నచ్చింది తీసుకుంటున్నారు. మొత్తం విషయం సబ్జెక్ట్ మొత్తం పూర్తిగా చెప్పినా దాంట్లో వీళ్ళకి అనుకూలంగా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకొని ఇదే చేస్తే సరిపోతుంది, ఇలా కొంచెం చేయొచ్చు అని చెప్పారని చెప్పి మార్చేస్తున్నారు.
<laughs>
దానివల్ల ఏమైంది, ఈ సగం చెప్పేది మీ వీళ్ళకి సగం చెప్తారు కదా, ఈ సగం మిగతా వాళ్ళు విన్నప్పుడు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు తీసుకుంటారు. సో అప్పుడు వాళ్ళకునే ఇంకొంచెం సగం దాంట్లోంచి ఇలా కొంచెం కొంచెం పాయింట్ వచ్చేసి మన ఇంట్లో చెట్లు అనేది ఉండాలి.
అవును.
ఇంట్లో ఏ చెట్టు అయినా ఉండాలి. ఏ చెట్టు ఉండాలి అంటే అన్ని చెట్లు ఉండాలి. అయితే అన్నిటికంటే ఎక్కువగా మనకి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ వచ్చేది ఏదైతే ఉందంటే అది తులసి మొక్క.
ఈ తులసి మొక్క అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే తులసి మొక్కకొక్కటికి ఒక్క చెట్టుకి సూర్యరశ్మి నుంచి తీసుకునే పాజిటివ్ ఎనర్జీని లాక్కోగలుగుతుంది. సూర్యకాంతి నుంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నెగిటివ్ ఉంటాయి అండ్ పాజిటివ్ ఉంటాయి. సో నెగిటివ్ అనేది కాస్తంత ఇబ్బంది పెట్టేది, పాజిటివ్ అనేది కలిసి వచ్చేది. ఈ నెగిటివ్ని ప్లస్ పాజిటివ్ని ఫిల్టర్ చేసేది ఓన్లీ ఒక తులసి మొక్కకే. అందుకని తులసి మొక్క కంపల్సరీగా ఉండాలనేవారు.
ఉండాల్సిందే.
దాని తర్వాత ఇంకా మిగతా చెట్లు కాస్త వచ్చే పూజ చేసుకున్న పూల చెట్లు అండి. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ కలబంద అనే చెట్టు ఎందుకు వచ్చిందంటే, కలబంద ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాములు కానీ పురుగులు కానీ పట్టవు. ఎందుకంటే కలబందలో ఉండే ఏదైతే మనం అలోవెరా జెల్ ఉందో అది మన మొహం రాసుకోవచ్చు, తినచ్చు అని చెప్తా ఉంటాం, ఎందుకంటే ఆరోగ్యం మంచిది.
అవును.
అలాగే దాంట్లో ఉన్న స్మెల్, అక్కడ ఉండే స్మెల్కి పాములు కానీ పురుగులు కానీ ఏవి పాకం అన్నమాట. సో అందుకని కలబంద పెంచండి ఇంట్లో అని చెప్పారు.
ఓకే.
సో దాన్ని ఎందుకు పెంచాలి అనే విషయం మర్చిపోయారు. అది పెట్టడం వల్ల 4-5 మొక్కల తర్వాత ఒక ఖాళీ ప్లేస్లో కలబంద వదిలేస్తే అది అలా అల్లుకుంటూ అల్లుకుంటూ వెళ్ళిపోతుంది.
అవును.
ఈ ప్లేస్లో వాళ్ళు ఏంటంటే పాములు వచ్చేవి కాదు పూర్వం. ఎక్కడైతే కలబందలు వస్తుంటాయి, నైట్ క్వీన్ చెట్లు అని, మొగల రేకుల చెట్లు, మొగల పూల చెట్లు అని ఉండేవి. అవి కొన్ని ఇంట్లో వేయించేవాళ్ళు కాదు. ఎందుకు వేయకూడదు? అవి వేస్తే ఆ స్మెల్కి పాములు వస్తాయి, అందుకని వేయకూడదు అన్నారు. సో ఈ విషయాల్లో మనం ఏం చేస్తామంటే దీన్ని ఫిల్టర్ చేసేసుకొని కలబంద అనేది దీనికోసమే దేనికోసమో అనుకుని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే కలబంద ఎక్కువగా ఇంటి ముందు వేస్తున్నాం కనుక ఏ పాములు రాకుండా వేస్తుంటే వీళ్ళు ఏమనుకున్నారు, దాన్ని దిష్టి తగలకుండా పెట్టారేమో అని చెప్పి దాన్ని దిష్టి కింద చేస్తారు.
అంటే అది వాస్తవం కాదు.
వాస్తవం కాదు అది. కలబంద అనేది ఒక మొక్క, ఆర్గానిక్ మొక్క, దానివల్ల పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి. మనం పూర్వం ఆయుర్వేద మందులు వాడేవాళ్ళం కనుక ఆ అలోవెరా జెల్ ఏదైతే మన కలబందలో వచ్చే గుజ్జు ఏదైతే ఉందో అది తిన్నా స్కిన్కి రాసుకున్నా చాలా సాఫ్ట్గా మాయిశ్చరైజర్ లెవెల్స్ అనమాట.
తీసుకునేవారు.
అంటే స్కిన్ చాలా మృదువుగా మారాలంటే అది రోజు అలా రాసామంటే మృదువు అయిపోతుంది, పొడి చేసిన చర్మానికి.
ఓకే. అవునవును.
దాన్ని వాళ్ళు కాస్త దిష్టి తగలకుండా ఇంటి ముందు పెట్టుకునే వాళ్ళు, ఎందుకంటే జస్ట్ తెంపి వాడుకోవడానికి ఈజీగా ఉంటుందని, అందుబాటులో ఉంటుందని.
అందుబాటులో ఉంటుందని.
దాన్ని కాస్త ఏం చేశారంటే ఇంటి ముందు పెట్టుకుంటే దిష్టి తగలదు, అందుకే ఇంటి ముందు పెట్టారు వాళ్ళు అని చెప్పి.
ఏకంగా ఈ మధ్య ముందేంటి పైన గుమ్మం దగ్గర కూడా తగిలిస్తున్నారు.
ఇది ఎక్కడ వచ్చేస్తుంది అంటే అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత మనకి ఖాళీ ప్లేసులు లేవు కదా, అప్పుడు మొక్క కంపల్సరీ పెట్టుకోవాలి కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది కుండీలు పెడుతున్నారు. కొంతమంది ఇంటికి దిష్టి అని చెప్పి అనుకున్నాం కదా, వాళ్ళేమో ఇంటి గుమ్మానికి తగిలిస్తున్నారు. కొంతమంది బయట బాల్కనీలో పెట్టిస్తుంటే కొంతమంది బయట గుమ్మానికి పెడుతున్నారు.
అవును.
అయితే వాస్తవాలు ఏమిటో తెలుసుకోకుండా మనం ఫాలో అయిపోతూ వెళ్ళిపోతున్నాం. అయితే మొక్క అనేది ఎప్పుడైనా సరే ఉండడం అనేది చాలా మంచిది, అది పాజిటివ్ వైబ్రేషన్. ఒక ఇంట్లో ఒక మొక్క ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేది కాస్త ఇంప్రూవ్ అవుతుంటుంది మనుషులకి.
కరెక్ట్.
సో అన్ని ఇప్పుడు ఎలా అయిపోయామంటే ఇంత డస్ట్ కూడా ఇంట్లో రాకూడదని కట్టెలతో సహా వేసేసి మంచి మంచి బండ బండ కట్టెలు వేస్తాం. ఎందుకంటే ఎక్కడ డస్ట్ కొంచెం లైట్ కట్టెనేస్తే అది డస్ట్ మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పేసి.
అవును. అవును.
సో ఇంటీరియర్స్ డిజైనింగ్స్ బాగా పెంచుకొని అందంగా ఇల్లు ఉంచుకోవాలనుకుంటూ మనకి కావాల్సిన అందమైన ఏవైతే ఎనర్జీస్ వచ్చాయో అవన్నీ కోల్పోతున్నాం. దానికోసం మొక్కలు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్లో కలబంద కూడా ఇండోర్ ప్లాంట్ కింద వస్తుంది, పెట్టుకోవచ్చు. దానికి ఎండ తగిలితేనే వస్తుందని లేదు, ఇంట్లో పెడితే కూడా పెరుగుతుంది మొక్క, జస్ట్ వాటర్లో పెడితే కూడా పెరుగుతుంది ఆ మొక్క.
హ్మ్. అవును. అవును.
అది ఇండోర్ ప్లాంట్లో వస్తుంది కనుక పెట్టుకుంటున్నారు, మంచిది, అంతవరకు ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ అది దిష్టి కాదు, దానివల్ల పాజిటివ్ అని నెగిటివ్ అని కాదు.
హ్మ్.
ఒకే ఒకటి ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి అంతే.
ఓకే. కానీ దీనివల్ల నెగెటివ్ వచ్చేది మాత్రం ఏమీ లేదు. అది గూడా ఒక మూఢనమ్మకమే.
మూడు నమ్మకం. అయితే ఏంటంటే ఏ మొక్కైనా సరే ముళ్ళతో, అంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ముళ్ళతో ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తూ ఉంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీగా ఫీల్ అవుతాం మనం కూడా. అవి ఇలా పట్టుకోగానే గుచ్చుకుంటాయి కదా మనకి. సో మన ఆలోచన విధానంలో కూడా కొంచెం అలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి, సో ఈ కలబందని ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టొద్దని చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంటి ఆవరణలో బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే కాస్త నెగిటివ్ వైబ్రేషన్స్ ఆలోచన మార్పు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓహో!
అందుకని ఇంట్లో పెట్టొద్దని అంది. సో నెగిటివ్ అని అర్థం ఎలా అర్థమైందంటే, ఏదైనా ఆహ్లాదం ఒక ఫ్లవర్ చూసామంటే ఒక ఆటోమేటిక్గా మన కోపం వచ్చినా అలా కాసేపు అలా ఆ చెట్టుని అలా చూస్తూ ఆ పువ్వును అలా చూసాం అనుకోండి, కాస్త నవ్వేస్తాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అదే ఈ కలబంద ఇలా సీరియస్గా స్టిఫ్గా ఉంటే కరెక్టే కదా, మొక్కే మాట వినకుండా సీరియస్గా స్టిఫ్గా ఉంది, మనం ఎందుకు ఉండకూడదు అని చెప్పి మనకు ఇంకా నెగిటివ్ ఆలోచన పెరుగుతుంది.
<chuckles> ఓహ్!
అర్థమవుతుందా?
అవును.
ఇది లాజిక్కే.
అవును. హ్మ్. హ్మ్.
సో మొక్కే స్టిఫ్గా అది జస్ట్ దాన్ని గట్టి పట్టుకుని తెంపితే కానీ తెగదు.
అవును.
గట్టి మనం సాఫ్ట్గా అంటే కోసుకుంటుంది.
కోసుకుంటుంది.
అప్పుడు మనం ఎందుకు ఇంత మెత్తగా ఉండాలి, ఉండకూడదు అని చెప్పి కోపం వస్తుంది, మార్చే అవకాశం, మార్పు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే మన స్వభావం మారిపోతుంది తెలియకుండానే దాని ప్రభావం వల్ల. ఓకే.
అదే ఒక చెట్టుని ఒక ఫ్లవర్ను చూస్తే ఆ పుష్పం ఎంత అందంగా ఉంది, ఎంత హాయిగా ఉంది, మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం చక్కగా, అది ఇంత బాధగా పడదు, రేపు మళ్ళీ ఇవాళ మనం పువ్వు కోస్తే మళ్ళీ రేపు ఇంకో పువ్వు ఇస్తుంది అంటే దానికి ఇచ్చే గుణం ఉన్నప్పుడు మనుషులు మనకెంత ఉండాలి అనే ఒక ఆలోచన పెరుగుతుంది మనకి.
హ్మ్. హ్మ్. అవును. పెరుగుతుంది.
సో ఈ ఆలోచన విధానాని కోసమని పూల మొక్కలు ఇంట్లో ఉంచుకోండి, ఇలాంటి పూలు రాని మొక్కలు కానీ ఇలా మూల మొక్కలు కానీ పెట్టద్దు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
So ఇలాగా దీనికి దానికి రెండు ఏంటంటే అర్థాలు, ఒకటి నెగిటివ్ అండ్ పాజిటివ్ తీసుకోవచ్చు మనం.
okay.
అయితే ఇదే ఖచ్చితంగా ఇలా ఉంటే అమ్మో ఇదేదో ప్రమాదం, ఇది ఇంట్లో ఉంది అందువల్ల గొడవలు వస్తాయి అనుకోవడం తప్పు.
హ్మ్.
గొడవ ఎందుకు వస్తుందో చూసుకోవాలి తప్ప ఈ మొక్క వల్లే వస్తుందని కాదు.
హ్మ్.
కాకపోతే కాస్త ఆలోచన మారే ధోరణ మొక్క వల్ల ఉంది అనేది కాస్త ఉంది.
ఉంది.
అది
అమ్మా సాధారణంగా మనం వారాన్ని బట్టి చేయాల్సిన పనులు కొన్ని కొన్ని ఉన్నాయంటూ ఉంటారు. అందులో భాగంగా తీసుకుంటే మంగళవారం రోజు గనక మనం మన చేత్తో ఎవరికైనా డబ్బిస్తే అది మళ్ళీ మనం ఇంక దానిపైన ఆశలు వదులుకోవాల్సిందే, తిరిగి రాదు అంటూ ఉంటారు. అది వాస్తవమా? ఎందుకని అలా?
వాస్తవంగా చెప్పాలి అంటే వాస్తవమే ఉంటుంది. ఎందుకంటే రుణానుబంధ రూపేణ అని చెప్పి మనకి ఏ మనిషితో అయినా, ఏ బంధమైనా, ఏ వస్తువైనా, ఏ రూపాయి అయినా ఒక మనిషితో రుణం ఉంటేనే ఆ మనిషి మనం తారసపడడం కానీ, ఆ మనిషికి ఇవ్వడం కానీ, తీసుకోవడం కానీ జరుగుతుంది.
హ్మ్.
సో ఈ మంగళవారం పూటే జరిగింది అంటే అది ఇంకా రుణం తీరిపోయినట్టు లెక్క అనమాట.
హ్మ్.
అందుకే మంగళవారం చేయొద్దని వాళ్ళు.
హ్మ్.
మంగళవారం రోజున ఎందుకు చేయకూడదు అంటే, మంగళవారం అంటే మంగళుడిది రోజు, అంటే శుభప్రదమైన గ్రహం కుజుడు.
హ్మ్.
సో ఆయన భూమిపుత్రుడు. సో భూమి మీద ఏ విషయమైనా జరిగినప్పుడు అది డబ్బుతో సంబంధించిన పనులు జరిగితే మాత్రం ఆయనకి నచ్చదు. ఎందుకంటే ఆయన కమర్షియల్గా ఏది ఆలోచించరు, లాభంతో ఏ పని చేయడు ఆయన. లాభంలాగా చేయాలి అనుకుంటే ఆయనకి అది నచ్చదు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీరు అప్పుగా ఇచ్చామనుకోండి, మంగళవారం పూట అప్పు ఎందుకు ఇవ్వద్దు అంటే దానికోసమే రీజన్. ఇది పూర్వకాలంలో జరిగిన విషయం ఇది.
తిరిగి ఇవ్వరు అనా?
ఎందుకు మంగళవారం ఇవ్వద్దు అంటే ఆయనకి అప్పు ఇవ్వకూడదు, నువ్వు సాయం చేయొచ్చు.
ఆహా.
ఇప్పుడు నీకు డబ్బులు కావాలొచ్చింది, నీకు ఎవరు వచ్చి అడిగారు, నువ్వు వాళ్ళకి అప్పుగా ఇచ్చావంటే ఆ డబ్బు తిరిగి రాదు. సాయంగా చేసావంటే ఈ పదింతలుగా కలిసి వస్తుంది.
ఓకే.
కానీ అది కాలాంతరంలో కాలగమనంలో కలిసిపోయింది. ఏంటంటే మంగళవారం అప్పు చేయొద్దు, ఆ మంగళవారం అప్పు ఇవ్వద్దు, ఇస్తే తిరిగి రావు అని చెప్పేసి. తిరిగి రావని కాదు, ఆ బంధమే వెళ్ళిపోతుంది, అందుకని వద్దన్నారు.
ఓ, అంటే తీర్చే వాళ్ళు కూడా తీర్చొద్దా?
పూర్వం తీర్చలేరు వాళ్ళు.
కానీ చాలా వరకు మంగళవారం రోజు అప్పున్న వాళ్ళు తీర్చడానికి ప్రయత్నిస్తే తొందరగా తీరుతాయి అని చెప్తూ ఉంటారు కదమ్మా.
అది ఇప్పుడు కలియుగంలో ఇప్పుడు కొత్త మార్చేసుకున్నారు.
అలా మార్చేసుకున్నారంటారా?
అప్పు తీర్చేస్తుంటే అప్పులు తీరిపోతుంటాయి అనేసి. అంటే అట్లీస్ట్ ఏదో ఒక రోజైనా ఒకటి చెప్తే ఆ పని చేస్తే ఆ రోజు తీస్తారని చెప్పి చెప్తున్నారు కదా.
ఈ రకంగా ఆయన ఎగ్గొట్టకుండా ఇస్తారనేమో.
మంగళవారం పూట ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చాము అంటే ఇంకా అవి తిరిగి రావు. ఇప్పుడు అప్పు తీరుస్తున్నాము అంటే వాళ్ళకి మనకి రిలేషన్షిప్ అనేది ఇంకా పోతుందని అర్థం. అప్పు తీర్చేస్తాం, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళతో మనకి బంధం ఉండదు. ఇంకా లేదు మనకి బంధాలతో కలిసి ఉండాలి అనుకుంటే మాత్రం బుధవారం ఇవ్వండి, మంగళవారం ఇవ్వద్దు. అది నాకు వీళ్ళు వద్దు, నాకు వీళ్ళు అవసరం లేదు, ఇంకా నా జీవితంలో వీళ్ళు మొహం నేను చూడకూడదు అనుకున్న వాళ్ళు మంగళవారం ఇచ్చామని చెప్తాం.
ఓకే.
ఇచ్చేసి ఇంక తిరిగి వాళ్ళు రారు, ఇంకా వెళ్ళిపోతుంది, రుణం తిరిగిపోతుంది అనమాట.
ఆహా.
ఇది మంగళవారం పూట చేసే నియమాలు.
ఇది ఒక డబ్బు విషయంలోనేనా అమ్మా? ఇంకా ఏమైనా విషయాల్లో కూడా అలాంటి?
మంగళవారం అన్ని విషయాలకి చాలా శ్రేష్టమైన రోజు. మంగళవారం అంటే జయవారం అంటాం, జయం కలుగుతుంది జయవారం.
అంటే జయం కలుగుతుందనా? ఆహా.
మంగళవారం పూట ఏ పని చేసినా జయం సిద్ధిస్తుంది, జయం కలుగుతుంది. అయితే దీంట్లో కమర్షియల్ యాక్టివిటీస్ చేయకూడదు, షాప్ ఓపెనింగ్లు చేయకూడదు, బట్టల షాపులు కానీ ఓపెన్ చేయకూడదు.
ఆహా.
ఇవన్నీ ఏంటంటే బట్టలు అమ్ముతున్నాం మనం, పెట్టుబడి పెట్టి ఆ రోజు చేయకూడదు.
అంటే మనం పెట్టుబడి పెట్టి చేయాల్సిన పనులు ఆ రోజు మొదలు పెట్టకూడదు. ఓకే.
ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టింది ఎవరి కోసం పెడుతున్నాం? మనం సంపాదించుకోవడానికి పెడుతున్నాం.
అవును అవును.
సంపాదించుకోవడానికి మంగళవారం పూట చేయకూడదు.
ఒకవేళ ఇప్పుడు ఉద్యోగ రీత్యా జాయిన్ అవ్వాల్సి వస్తే మంగళవారం రోజున జాయిన్ అవ్వచ్చా?
చక్కగా జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కగా చేసుకో.
ఆహా.
జయవారం అది, అన్ని జయాలు విజయాలు సిద్ధిస్తాయి వీళ్ళకి. ఒక వ్యాపారానికి ఆ తర్వాత డబ్బుతో సంబంధించిన లావాదేవీలకు మాత్రం మంగళవారం పనికిరాదు.
ఓకే.
మంగళవారం మనం బంగారం కొనుక్కోవచ్చు. చాలామంది బంగారం కొనుక్కోరు, కానీ కొనుక్కోవచ్చు శుభ్రంగా. కాకపోతే ఏంటంటే మంగళవారం పూట మనం చాలామంది ఈ కాలంలో ఇప్పుడు కలియుగం అయిపోయింది. కలియుగంలో ఏంటంటే పిల్లలకి ఏ విషయమైనా ఇలా చెప్తే అర్థం అవ్వట్లేదు. మరి మీరు డబ్బులు ఇస్తే డబ్బులు తిరిగి రావు అని అంటేనే ఓ అయితే ఇస్తే ఇవ్వకూడదా అని చెప్పి వాళ్ళు ఆగుతారు.
ప్రతిరోజు ఖర్చు పెట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇచ్చేస్తారో ఒక రోజున ఆపితే కాస్త వారంలో 4 రోజులు సేవ్ చేసినట్టు, పొదుపు చేసినట్టు వస్తుందని పెద్దవాళ్ళు చెప్పింది.
పొదుపు చేసినట్టు.
4 రోజులు కనీసం ఒక వంతైనా అప్పు తీర్చడం మొదలు పెడితే కాస్త అప్పు తీరుతుందని చెప్పి ఇలా మొదలుపెట్టారు. ఇప్పుడు మనకి 1,00,000 రూపాయలు అప్పు ఉందమ్మా. 1,00,000 రూపాయల అప్పుని రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, రేపు ఇస్తాం, అది ఇప్పుడు ఈ పని ఉంది, ఇప్పుడు ఈ పని ఉంది అంటే ఎప్పటికీ ఏదో ఒక పని మనకి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక అవసరం ఉంటూనే ఉంటుంది. ఈ అవసరాలు తగ్గట్టు మన లైఫ్ అయిపోయింది కదా ఇప్పుడు, జీవితాలు అయిపోయింది.
అవును అవును. అవును.
సో ఈ జీవితంలో ఇప్పుడు మనం ఇవ్వలేదు అంటే రేపు అని అంటే రాసుకుంటే గొడవ రాసినట్టు రేపు అవుతుందని చెప్పి ఒక వారానికి ఒక రోజు పెట్టాలని చెప్పి మంగళవారం అప్పు తీర్చండి, తొందరగా అప్పు తీరిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు మంగళవారం మంగళవారం 4 వారాలు తీర్చామనుకోండి, ఖచ్చితంగా కొంత అప్పు తీరినట్టే కదా లెక్క.
అవును.
అలా మనం పాజిటివ్గా తీసుకోవాలి. మంగళవారం పూట అప్పు చేయొద్దు అంటే మంగళవారం పూట ఏదైనా రుణం తీసుకుంటే అది తీరదు, జీవితాంతం ఉండిపోతుంది. అందుకే అప్పు తీసి చేయొద్దు. బ్యాంక్ లోన్స్ కానీ, తర్వాత ఇంటి లోన్స్ కానీ, ముఖ్యంగా ఇంటికి సంబంధించిన లోన్స్ కానీ, స్థలం సంబంధించిన లోన్స్ కానీ బ్యాంక్లో పెట్టకూడదు. అది లైఫ్ లాంగ్ బ్యాంక్ డబ్బులు కడుతూనే ఉంటాం, ఆ లోన్ తీరదు ఆ రోజు పెడితే.
ఆ రోజున పెడితే.
అది ఎలా అంటే మనకి ఇంటి లోన్ తీరిపోతుంది, చాలా ఒక 10 ఏళ్ళు తీరిపోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకొక అప్పు ఏమైనా ఇస్తా ఉంటారు, మళ్ళీ హాస్పిటల్ తీసుకుంటారు వీళ్ళు, మళ్ళీ దాన్ని కడుతూనే ఉంటారు. ఏదో ఒక రోజు ఆ ఇల్లు వాళ్ళకి జమ అయిపోతుంది తప్ప మనకి రాదు అని చెప్పి మంగళవారం పూట లోన్స్ పెట్టద్దు, లోన్స్ తీసుకోవద్దు అని చెప్పింది దానికోసం.
మనం కట్టాల్సి వచ్చిన ఏవి కూడా మంగళవారం చేయకూడదు.
మంగళవారం చేయకూడదు. కార్ లోన్స్ కానీ, ఏదైనా లోన్, క్రెడిట్ కార్డ్ లోన్స్ కానీ. ఇప్పుడు చాలా మంది క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ ఉంటాయి కదా, అది మంగళవారం తీసమని చెప్తాం.
అవును. ఎందుకనమ్మా?
ఎందుకంటే జీవితంలో క్రెడిట్ కార్డ్ అనేది రాకూడదు నా లైఫ్లో ఎవరికైనా. ఎందుకంటే క్రెడిట్ కార్డ్ అనేది ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆశ చూపించి మొత్తం మన చేత కట్టిస్తారు జీవితాంతం. చాలామంది నా దగ్గర క్లయింట్స్ కూడా చాలామంది, మేడం క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అవ్వట్లేదు మేడం, ఎన్ని రోజుల నుంచి కడుతున్నాం అది తీరట్లేదు మేడం అనేసి. అవి తీరవు. అది పొరపాటు మంగళవారం క్రెడిట్ కార్డ్ వచ్చినా, మంగళవారం క్రెడిట్ కార్డ్ ఓపెన్ చేసి మనం వాడినా ఇంకా అప్పుల లైఫ్ లాంగ్ కట్టాల్సిన వాళ్ళు.
మరి దాని పరిష్కారం ఏమి ఉండదా అమ్మా?
ఇది మెయిన్. తీసుకోవడం అంటే మంగళవారం క్రెడిట్ కార్డ్ కట్టాలి,
ఒకవేళ అనుకోకుండా మనం అప్లై చేసినాం, అది ఆ రోజే వచ్చిందే అనుకోండి,
ముట్టకూడదు ఆ రోజున, దాన్ని వాడకూడదు, అసలు దాన్ని తీయకూడదు, ఇంకా వాడద్దు.
వాడకుండా ఉంటే సరిపోతుందా? అసలు అది వాడొద్దా?
అది వాడేమో మన మొత్తం మన క్రెడిట్ కార్డ్స్ అన్ని మింగేస్తుంది,
ఆల్టర్నేట్ ఆప్షన్ ఏం లేదా వాడుతూ దాన్ని ఇబ్బంది లేకుండా?
ఏముండదు. ఆహా లేదు, అస్సలు వాడకూడదు అన్న.
ఆహా.
అసలు ఆ రోజు వచ్చిన వస్తువుని ముట్టుకోకుండా ఉండడమే మంచిది వీళ్ళు. క్రెడిట్ కార్డ్ ముఖ్యంగా. అదే మీరు బంగారం హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే.
మీ పైన ఇల్లు, స్థలాలు, పొలాలు, పేపర్లు ఆ రోజు వచ్చి చక్కగా తీసుకోవచ్చు, శుభం వస్తున్నాయి కనుక.
మనకు వస్తున్నాయి కాబట్టి అవి ప్రాపర్టీ రూపంలో.
ప్రాపర్టీస్ ఇప్పుడు చాలా మంది ప్రాపర్టీస్ తల్లిదండ్రులు ఇస్తాం ఇస్తా అంటారు. ఆ రోజు ఇవాళ రెంట్ సంతకం పెట్టండి ఇస్తాం అని అంటారు, హ్యాపీగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
కానీ అంత ఈజీగా మంగళవారం ఇవ్వడానికి ఎవరు సిద్ధపడరు.
ఇష్టపడరు.
ఒకవేళ ఇస్తే కనుక తీసుకోవచ్చు.
అంటే ఇది తెలియక విషయాలు. అంటే మంగళవారం రోజు చేయకూడదు, మంగళవారం శుభమైన రోజే, కానీ దాన్ని అశుభంగా చేసేసారు.
అవునవును.
క్రెడిట్ కార్డ్స్ లోన్స్ అని, ఈ లోన్స్ ఆ లోన్స్, ఓన్లీ అప్పుకు మాత్రమే మంగళవారం. మిగతా అన్ని విషయాల్లో మంగళవారం శుభ్రంగా వాడుకోవచ్చు. దాన్ని జయవారం కింద
ఇప్పుడు ఇదే చాదస్తం కాస్త ఎట్లా అయిపోయిందంటే ఎవరికో ఇవ్వటం తీసుకోవడం కానుంచి మంగళవారం వచ్చిందంటే మన షాప్ వాళ్ళకైనా సరే పైసలు ఇచ్చి కూడా మనం ఏమి కొనుక్కొచ్చుకోకూడదు, ఈ రూపంలో వస్తువు మన ఇంటికి వచ్చినా మనం ఇస్తున్నాం కదా, ఇలా కూడా ఆలోచిస్తున్నారమ్మా.
అదే ఇది కూడా చాదస్తం కింద తీసుకోవాలి.
అది కూడా హ్మ్.
ఎందుకంటే ఇది అసలు ఇవన్నీ కూడా మనం తీసేయాలి. చక్కగా శుభమైన రోజు అది మంగళవారం.
హ్మ్.
కొన్ని కొన్ని పనులకి నియమం ఉంది. ఏంటంటే మంగళవారం రోజు క్షౌరకర్మ చేయించుకోకూడదు. క్షౌరకర్మ అంటే జుట్టు కట్ చేయించుకోవడం కానీ ఇవి చేయించుకోకూడదు.
హ్మ్.
అది చాలా మంది కొంతమంది ఫాలో అవుతున్నారు, పాటిస్తున్నారు, ఇబ్బంది లేదు.
పాటిస్తారు. అవును.
ఎందుకంటే ఆంజనేయ స్వామి భక్తులు అయ్యారు అందరూ.
హ్మ్.
అందుకని ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాం కనుక చేయకూడదు అని నియమంతో కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఇది ఒకటి నిషిద్ధము. తర్వాత సాత్విక ఆహారం తినాలి, మాంసాహారం తినకూడదు మంగళవారం పూట. ఇది కూడా నిషిద్ధం ఉంది.
గోర్లు కూడా కత్తిరించకూడదంటారు కదమ్మా!
అసలు అవి ఏం చేయకూడదు. క్షౌరకర్మలో మొత్తం ఇవి కూడా వస్తాయి, గోల్డ్ అన్నీ ఇవి కూడా కట్ చేయించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
తర్వాత పాత బట్టల్ని ఎవరికి ఇవ్వకూడదు మంగళవారం పూట.
హ్మ్.
ఉంది మామూలుగా బట్టలే ఎవరికి ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు. ఆ!
కాకపోతే మరీ పాత బట్టలు ఎవరైనా తీసుకెళ్ళి సర్వెంట్స్ ఉన్నారు వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం, అది మంగళవారం కాకుండా ఏ బుధవారం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఇలాంటి పనులకి తప్ప మిగతా ఏ పనులకి ఇబ్బంది లేదు, శుభ్రంగా వాడుకోవచ్చు.
హ్మ్.
ఒక అప్పు విషయంలో మాత్రం అప్పు చేయొద్దు. ఎందుకంటే అప్పుకి ఆయన విరోధం, వ్యతిరేకం అనమాట.
హుహు.
ఎంత వ్యతిరేకం అంటే నువ్వు అప్పు ఎందుకు చేస్తున్నావు, ఇంకా అప్పు తీర్చడం అవ్వదు ఈ జన్మలో అని చెప్పేసి అప్పు తీర్చమని చెప్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
తీరిస్తే వాళ్ళకి మనకి రుణం తీరిపోతుంది.
హుహుహు.
అది
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది ఎన్ని సార్లు చెప్పినా అది మర్చిపోతారో తెలీదు, ఏ రకంగానో తెలీదు. మంగళవారమే క్షవరం చేసుకోవడం, గోర్లు కత్తిరించడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. రిపీటెడ్, రిపీటెడ్. అట్లాంటి సందర్భాల్లో అది వాళ్ళకు దోషంగా ఏమైనా మారుతుందా? లేకపోతే అది ఇంటికి సంబంధించిన విధంగా మారిపోతుందా? ఏ రకంగా తీసుకోవచ్చంటారమ్మా?
అది చాలా బలహీనమైన ప్రారంధ కర్మ అన్నది.
హ్మ్.
అంటే ఇంకా ఈ జీవి భూమి మీద ఇంకా చాలా కష్టాలు అనుభవించాలన్న వాళ్ళు మాత్రం ఆ బుద్ధి వస్తుంది వాళ్ళకి. కొంతమంది చూడండి, మనం ఏం చెప్పినా వినరు, కొంతమంది మూర్ఖత్వంగా ఉంటారు, మొండితనంగా వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మనం మార్చలేమా అంటే మార్చలేమని కాదు, మార్చడానికి ప్రయత్నం చేయకూడదు, వదిలేయాలి.
హ్మ్.
ఎందుకంటే కర్మ అనుభవించాలని భూమి మీద రాసి పెట్టింది వాళ్ళకి, అందుకని వాళ్ళు చేస్తుంటారు.
హ్మ్.
ఇప్పుడైతే చాలామంది మారుతారు, నాకు తెలిసి 95% మారారు.
ఉన్నారు చాలా మంది పాటించేవాళ్ళు.
ఎందుకంటే ఇవాళ చాలా విషయాలు మనకి ఛానల్స్ కనిపిస్తాయి, చెప్తున్నాం, అందరం చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
చెప్పడం వల్ల కొంతమంది ఎవరో ఏదో ఒక టైంలో ఇప్పుడు నేను నచ్చచ్చు, మీరు నచ్చచ్చు, లేదా ఇంకొకరు నచ్చచ్చు, వాళ్ళు చెప్పింది అర్థమయ్యవచ్చు, ఓకే నేను చెప్పింది కరెక్టే, ఈ లాజిక్ నాకు అర్థమైంది చేస్తాను అనే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలా మారుతున్నారు. ఇంకా అయినా సరే మారలేదు అని అంటే ఇంకా వాళ్ళు నిజంగా చాలా బలంగా వాళ్ళు ప్రారంభ కర్మ అనుభవించడానికి భూమి మీదకి వచ్చిన అర్థం. వాళ్ళు మనం మార్చాలని ప్రయత్నించకూడదు, భగవంతుడు మారుస్తారు వాళ్ళని, అంతే.
ఆ! ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.